Hi, hello everyone, good evening all of you. ఈరోజు ఒక చిన్న కాన్సెప్ట్ తోటి మీ ముందుకు రావడం జరిగింది. ఒక చిన్న గ్రామర్ కాన్సెప్ట్. దాని పేరు ఏంటంటే subject and predicate. Subject and predicate అనేది ఒక చిన్న కాన్సెప్ట్, వెరీ సింపుల్ కాన్సెప్ట్. అది మీరు గతంలో నేర్చుకున్నటువంటి టాపిక్స్ లాగానే చాలా చిన్నగా ఉంటుంది. అదేవిధంగా it is very useful topic for all the students, right? కాబట్టి మీరు దీన్ని చాలా క్షుణ్ణంగా నేను ఇక్కడ రాస్తూ ఉండి డెఫినేషన్ చెప్తుంటాను, మీరు దాన్ని నోట్ తీసుకొని ప్రాక్టీస్ చేయండి. Okay, its name is <clears throat> subject and predicate. చాలా మంది అంటుంటారు ఇంగ్లీష్లో సబ్జెక్ట్ అంటే ఏంటి సార్, ప్రెడికేట్ అంటే ఏంటి సార్, సబ్జెక్ట్ అని ఎందుకు అంటున్నావు, సబ్జెక్ట్ అసలు ఏంటి అని. మనకి ఆ సబ్జెక్ట్ మీద అవగాహన కోసము ఈరోజు సబ్జెక్ట్ అంటే ఏంటి, ప్రెడికేట్ అంటే ఏంటి అనేది ఈ టాపిక్లో you are going to learn, right? So now <clears throat> our title is the subject and predicate, right? <coughs> What is subject, right? Subject అంటే the part which names the person, place, animal or thing that we are speaking about is called subject. అంటే ఇక్కడ <clears throat> part of the name of the part, the part which names the person, names the person, place or animal or thing, right? The part which names the person, place, animal or thing that we are speaking about, that <clears throat> we are speaking about, right? <coughs> అంటే మనకి సెంటెన్స్ రాసినప్పుడు సెంటెన్స్ లో స్టార్టింగ్ లో మనం రాస్తుంటాం అనమాట. ఓకే, పర్సన్ కానీ, అదేవిధంగా ప్లేస్ కానీ, యానిమల్ కానీ, ఆర్ ఎనీథింగ్ కానీ. Okay, so the part that names the name that names the person, place or animal or thing that we are speaking about, దేని గురించి అయితే మనం మాట్లాడతామో ఆ సెంటెన్స్ లో దాన్ని మనం సబ్జెక్ట్ కింద ట్రీట్ చేయొచ్చు. ఇది సబ్జెక్ట్. ఎగ్జాంపుల్ చూద్దాం చూడండి ఇక్కడ. The early bird Catches the worms. ఇది సెంటెన్స్. The early bird, చూడండి ఇక్కడ ఎర్లీ బర్డ్ అంటే ఒక పక్షి గురించి మాట్లాడు. The early bird, okay, the early bird అనే subject. Okay, catches the worm, ఇది దీని ప్రెడికేట్ అంట. క్యాచెస్ the warm అనేది ప్రెడికేట్. ఓకే, దీన్ని ఇది సబ్జెక్ట్, ఇది ప్రెడికేట్, రైట్. ఇక్కడ చూడండి the early bird, ఇది ఒక ప్రోవెర్బ్, ఇంగ్లీష్ లో ఒక ప్రోవెర్బ్. సో ఇక్కడ సబ్జెక్ట్ ఏమొచ్చింది? The early bird అనేటువంటిది సబ్జెక్ట్ వచ్చింది. So catches the worms, catches the worms verb plus object ఇక్కడ మనం ప్రెడికేట్ కింద ట్రీట్ చేస్తున్నాం. So the early bird catches the worms అనే సెంటెన్స్ లో we are talking about this particular bird. Okay, so the part which names the person, ఇక్కడ పర్సన్ గాని ఉండొచ్చు, ప్లేస్ గాని ఉండొచ్చు, యానిమల్ గాని ఉండొచ్చు, థింగ్ గాని. ఇక్కడ మన యానిమల్ ప్లేస్ లో బర్డ్ అని కూడా రాసుకోవచ్చు కదా, బర్డ్ అని కూడా ఉండొచ్చు. Okay, the early bird catches the worms. ఇంకోటి రమేష్ టీచర్స్ ఇంగ్లీష్. ఇక్కడ రమేష్ అనేది పర్సన్, సబ్జెక్ట్, టీచర్స్ అనేది వెర్బ్, ఇంగ్లీష్ అనేది ఆబ్జెక్ట్. ఓకే, ఈ పార్ట్ మనము ప్రెడికేట్ అంటాము, దీన్ని సబ్జెక్ట్ అంటాము. అదేవిధంగా Hyderabad is the capital of Telangana. ఇక్కడ హైదరాబాద్ అనేది సబ్జెక్ట్. ఓకే, ఇక్కడ ప్లేస్ కానీ, పర్సన్ కానీ, యానిమల్ కానీ, థింగ్ కానీ, దాని గురించి మనం మాట్లాడుకుంటే ఒక సెంటెన్స్ లో దాన్ని మనము సబ్జెక్ట్ కింద ట్రీట్ చేస్తాం. ఓకే, అదేవిధంగా ప్రెడికేట్ అంటే ఏంటో చూద్దాం ఒకసారి. ప్రెడికేట్ డెఫినేషన్ కూడా చూద్దాం ఇప్పుడు. ఇక్కడ ప్రెడికేట్ రాద్దాం. ప్రెడికేట్ అంటే ఏంటంటే, ప్రెడికేట్ అంటే the part which tells, the part which tells something about the subject is called Predicate, right? చూడండి, ఇక్కడ సబ్జెక్ట్ అంటేనేమో place, person or animal or anything that we are talking about is called subject. Predicate అంటే the part which tells something about the subject. అది ఇంతకుముందు చెప్పుకున్నాం మనం. సపోజ్ ఇక్కడ I teach English, I teach English. ఇక్కడ ఐ అనే subject, English, teach English. Okay, ఇక్కడ సబ్జెక్ట్ అయితే టీచ్ ఇంగ్లీష్, దీన్ని ప్రెడికేట్ అంటున్నాం. ఓకే, ప్రెడికేట్ అంటే ఏంది? ఇక్కడ టీచ్ అనేది వెర్బ్ ఫామ్, ఇక్కడ ఇంగ్లీష్ అనేది ఆబ్జెక్ట్. ఈ రెండు కలిపి దేని గురించి చెప్తున్నాము? టీచ్ ఇంగ్లీష్ అంటే ప్రెడికేట్ అనేది దేని గురించి మాట్లాడుతుంది? The predicate tells about something, the predicate tells something about subject. Okay, so I teach English. ఇక్కడ ఐ అనే సబ్జెక్ట్ అయితే ప్రెడికేట్ ఏమవుతుంది? టీచ్ అండ్ ఇంగ్లీష్ అంటే subject verb plus object part మనము ఏమంటున్నాం అంటే ప్రెడికేట్ కింద ట్రీట్ చేస్తున్నాం. మనం ఒక చిన్న ఈ టేబుల్లో సబ్జెక్ట్ ప్రెడికేట్ అనేది ఒకసారి చూద్దాం మళ్ళీ ఒకసారి. Suppose Adam ate an apple in the garden. Okay, next, the cat caught the mouse yesterday. <clears throat> Edison invented phonograph years before. Okay, years before. We are teachers. We are teachers. ఇక్కడ చూడండి, ఒక 4 సెంటెన్స్ రాశాక నేను. Okay, Adam ate an apple in the garden. ఇక్కడ ఆడమ్ మనం తీసుకున్నట్టయితే ఆడమ్ ఇది subject. Ate an apple in the garden. Ate verb form, an apple object, in the garden rest of the sentence, RS అనుకుందాం, రెస్ట్ ఆఫ్ the sentence. చూడండి ఇక్కడ Adam, the cat, Edison, we ఇవన్నీ కూడా సబ్జెక్ట్స్. ఓకే, Ate, okay, caught, invented, are, ఇవన్నీ వెర్బ్ ఫార్మ్స్. ఓకే, అదేవిధంగా an apple, the mouse, phonograph, teachers, ఇవన్నీ ఆబ్జెక్ట్స్. సో ఇక్కడ మిగతా అంతా కూడా రెస్ట్ ఆఫ్ the sentence కింద తీసుకోవచ్చు. చూడండి, ఇక్కడ subject, verb, object, rest of the sentence. ఇదంతా సబ్జెక్ట్, ఈ వెర్బ్ ప్లస్ ఆబ్జెక్ట్. దీని ఏమంటున్నాం మనము అంటే ఈ పార్ట్ మొత్తం కూడా ప్రెడికేట్ పార్ట్ అంటున్నాం. దీన్ని మొత్తం కూడా ప్రెడికేట్ పార్ట్ అని చెప్తున్నాం, ప్రెడికేట్, రైట్. ఇదేమో ఇవంతా సబ్జెక్ట్, ఇదంతా predicate. In the predicate what is involved here? Verb and object. The rest of the sentence are involved in the predicate. Okay, so predicate అనేది గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీరు verb plus object is called predicate. ఆ వెర్బ్ లో మనకి మెయిన్ వెర్బ్ ఉండొచ్చు, హెల్పింగ్ వెర్బ్ ఉండొచ్చు. హెల్పింగ్ వెర్బ్ లో బీ ఫార్మ్స్ ఉండొచ్చు, do forms ఉండొచ్చు, have forms ఉండొచ్చు. ఓకే, అలా ఉన్న వాటన్ని కూడా మనం వెర్బ్ ప్లస్ ఆబ్జెక్ట్ అండ్ ఇంకా ఏమైనా రెస్ట్ ఆఫ్ the sentence ఉంటే దాన్ని కూడా మనము ప్రెడికేట్ లో ఇన్వాల్వ్ చేస్తాం అనమాట. ఇది this is called subject and this is called predicate. Okay, so I hope you understand. మీరు కూడా కొన్ని సెంటెన్సెస్ ని ఇలా <clears throat> subject అంటే డెఫినేషన్ తెలుసుకోండి. ఓకే, అదేవిధంగా ప్రెడికేట్ డెఫినేషన్ తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత you try to write down many and more sentences. After writing the sentences, just you divide what is the subject and what is the predicate. Okay, and try to write on your own. Okay, and evaluate yourself whether you are right or wrong. Okay, then you please note down, describe in your notebook. So <clears throat> in the coming chapter, okay, in the coming class I'll meet you with a new topic. Okay, until then, bye.